Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఆర్బీఐకి సంబంధించి ఒక BANK నుంచి ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. Officer స్థాయి పోస్టులు అనమాట. మన సొంత స్టేట్లో కూడా జాబ్ పొందే అవకాశం ఉంటుంది. అండ్ మీకు దీనికి salary 14.83 Lakhs per annum, అంటే చాలా మంచి salary, నెలకు 1 లక్ష రూపాయల పైనే వస్తుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nabfid.org. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ పైన ఆప్షన్స్ ఉన్నాయి కదా, కెరీర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మనకి ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటి అంటే స్టార్టింగే ఉంది, recruitment of officers on full time regular basis. చాలా క్లియర్గా ఇస్తున్నారు మనకి అన్ని పర్మనెంట్ పొజిషన్స్. సో ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇది క్లిక్ చేయాలండి. మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇక్కడ క్లిక్ here to register అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మీరు ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ స్టెప్స్ అన్నీ, basic information, photo and signature, details, preview, uploads and payments, ఇవన్నీ కూడా ఫిలప్ చేసి మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ login for already registered candidate అని ఉంది కదా, నంబరు, పాస్వర్డ్, ఈ సెక్యూరిటీ కోడ్ ఇచ్చి సబ్మిట్ అని క్లిక్ చేయండి. మీకు ఆన్లైన్లో అప్లై చేయడానికి ఫామ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నాకు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India Reserve Bank కింద పనిచేస్తున్నటువంటి National Bank for Financing Infrastructure and Development వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారండి. చాలా రేర్గా వస్తాయి నోటిఫికేషన్స్ అండ్ చాలా మంచి Notification అని చెప్పొచ్చు. ఎందుకంటే మంచి శాలరీతో ఉంటుంది. అండ్ అన్నీ కూడా ఇక్కడ చూడండి, రెగ్యులర్ బేసిస్ అని ఇస్తున్నారు, పర్మనెంట్ పొజిషన్స్ అనమాట. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే 26th April already start అయిపోయిందండి. Last date for applying online and payment కూడా పే చేయడానికి మీకు 19th మే వరకు మాత్రమే టైం ఉంది. టెంటేటివ్ మంత్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి, ఇమీడియట్గా మీకు మే ఆర్ జూన్లో ఇచ్చేస్తున్నారు. చాలా త్వరగా మనకి గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకుంటే చాలా అంటే చాలా మంచి అవకాశం. రిక్రూట్మెంట్ ఆఫ్ ఆఫీసర్స్, Officer పోస్టులు అనుకున్నాం కదా, రెగ్యులర్ బేసిస్లో ఇస్తున్నారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. అనలిస్ట్ గ్రేడ్ పోస్ట్ ఇస్తారు, రెగ్యులర్ బేసిస్లో ఇస్తారని చాలా క్లియర్గా ఇస్తున్నారు. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఆన్లైన్లో ఎగ్జామినేషన్స్ చూడండి, మనకి సెంటర్స్ కూడా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అయితే విజయవాడ ఉంది అండ్ హైదరాబాద్ ఉంది. సో ఇక్కడే మనకి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
అయితే మీరు ఇంటర్వ్యూకి మాత్రం కంపల్సరీ ముంబై వెళ్ళాలన్నమాట. హెడ్ ఆఫీస్ అదే కాబట్టి అక్కడ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. పోస్టింగ్ అనేది selected candidates may be posted in banks establishment in Mumbai, New Delhi, anywhere India అంటున్నారు. కాబట్టి మనకు కూడా పోస్టింగ్ ఇవ్వచ్చు అనమాట ఇక్కడ. కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. Number of vacancies, vacancy details ఏంటంటే మొత్తం మీకు 66 పొజిషన్స్ ఉన్నాయండి. అందులో స్ప్లిట్ చేశారు కేటగిరీ వైజ్గా అండ్ స్ట్రీమ్ వైజ్గా. ఇప్పుడు for example lending and project finance వాళ్ళకైతే మీకు టోటల్ 31 ఉన్నాయి. హ్యూమన్ రిసోర్సెస్ అయితే 2 ఉన్నాయి, అకౌంట్స్ అయితే 3 ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రెజరీ 1. ఈ విధంగా వివిధ రకాల పోస్టులు వివిధ రకాల స్ట్రీమ్స్లో ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి అండ్ అన్రిజర్వ్డ్లో ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు అనమాట పోస్టులు. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాం. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 32 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు జనరల్ వాళ్ళు. ఆ ఏజ్ మీకు ఇక్కడ బార్న్ బిట్వీన్ అనేది ఇయర్ ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మనకి 32 ఇయర్స్ వరకు అనుకున్నాం కదా, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట, అంటే 37. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత డిసబిలిటీస్ ఉన్న వాళ్ళకి 15 ఇయర్స్. మళ్ళీ అందులో కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు, ఒకసారి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 5 ఇయర్స్ ఈ విధంగా ఇస్తున్నారు అనమాట ఏజ్ రిలాక్సేషన్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలి అంటే స్ట్రీమ్ని బట్టి ఫస్ట్ మీకు లెండింగ్ ఆపరేషన్స్లో దీనికి ఫంక్షనల్ ఏరియా అనేది ఇస్తున్నారు. Pre scales, proposals and appraisals and syndication ఇవి ఉంటాయన్నమాట. ఫంక్షనల్ ఏరియా ఇవి ఉంటాయన్నమాట. దీనికి మీకు క్వాలిఫికేషన్ ఏ ఉండాలి? Post graduate degree diploma, PG diploma అన్నాం కదా, in management with specialization in finance or banking and finance, లేదంటే ఎంబీఏ ఫినాన్స్ చేస్తారు కదా వాళ్ళైనా, ఐసీడబ్ల్యూఏ, సిఏ, సిఎఫ్ఏ, సిఎంఏ వీళ్ళైనా కూడా ఫినాన్స్కి సంబంధించింది కాబట్టి వీళ్ళెవరైనా కూడా ఎలిజిబుల్ అవుతారండి. అండ్ మీకు ఇక్కడ జాబ్ ప్రొఫైల్ ఏముంటుందో మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ హ్యూమన్ రిసోర్సెస్కి వచ్చి మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కానీ, లేదంటే డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ కానీ, లేదంటే ఎంబీఏ చేస్తారు కదా హెచ్ఆర్ వాళ్ళు కానీ ఎలిజిబుల్ అవుతారు. రెండిటికి కలిపి మీకు ఏముండాలి క్వాలిఫికేషన్ అంటే PG diploma or PG degree, తర్వాత మేనేజ్మెంట్లో కానీ, లేదంటే హ్యూమన్ రిసోర్సెస్లో కానీ, ఇండస్ట్రియల్ రిలేషన్స్లో కానీ, పర్సనల్ మేనేజ్మెంట్లో కానీ ఉన్న వాళ్ళు, ఐసీడబ్ల్యూఏ సిఏ చేసినా కూడా, ఎంబీఏ చేసినా కూడా ఫినాన్స్లో, ఈ విధంగా ఇవన్నీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎలిజిబుల్ అవుతారండి. మీకు ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ ఆపరేషన్స్లో ఫుల్ టైం బీటెక్ అంటే మీరు బీటెక్ ఆర్ ఎంటెక్ ఎంసీఏ చేసిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అనమాట, IT కానీ, వీళ్ళందరూ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. తర్వాత అడ్మినిస్ట్రేషన్కి వచ్చి పీజీ ఉండాలి. అంటే మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. డిప్లొమా ఇన్ డిసిప్లిన్, ఈ పర్టికులర్ డిసిప్లిన్ డిప్లొమా చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత అకౌంట్స్లో పీజీ డిప్లొమో కానీ, మేనేజ్మెంట్స్లో కానీ, ఎంబీఏ కానీ, ఐసీడబ్ల్యూఏ, సిఏ కానీ వీళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత రిస్క్ మేనేజ్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమో, తర్వాత ఫినాన్స్ అండ్ బ్యాంకింగ్లో ఎంబీఏ, ఐసీడబ్ల్యూఏ సేమ్, దీనికి కూడా సేమ్ ఉంటుంది. ఈ విధంగా మీరు పీజీ కానీ, ఐసీడబ్ల్యూఏ, సిఏ చేసిన వాళ్ళు ఎవరైనా ఎలిజిబుల్ అవుతారు. లీగల్ పోస్ట్కి చూడండి, ఇక్కడ masters in legal, masters in law చేస్తే ఎలిజిబుల్ అవుతారనమాట మీరు. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారండి. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 100 రూపీస్ పే చేయాలి. రిమైనింగ్ వాళ్ళు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ క్యాండిడేట్స్ అయితే 800 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. తర్వాత మీకు స్ట్రక్చర్ ఆఫ్ ఎగ్జామ్ కూడా ఎలా ఉంటుందనేది క్లియర్గా ఇస్తున్నారు ఇక్కడ, మీరు చెక్ చేసుకోండి. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు రిలేటెడ్ ఫీల్డ్లో. అండ్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ పోస్టులు అండి. 19th మే వరకు మాత్రమే టైం ఉంది, ఈలోపు మీరు అప్లై చేసేసుకోవచ్చు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.